కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అతను కానిస్టేబుల్, డిపార్ట్మెంట్లో మంచి పలుకుబడి సంపాదించుకున్నాడు. అదే సమయంలో డబ్బులు బాగా వెనకేసుకున్నాడు. వక్రమార్గం వంట పట్టింది. ఇంకా ఇంకా సంపాదించుకోవాలని పోలీస్ మైండ్తో ఆలోచించాడు. చీకు చింత లేకుండా డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. అది ఎలా అనుకుంటున్నారా? మీరు చూడండి.
Bhukya Kalyan చేసేది కానిస్టేబుల్ ఉద్యోగం. హైదరాబాద్ సిటీ పోలీస్ శాఖలో విధులు నిర్వహిస్తున్నాడు. విజయవాడకు చెందిన Bhukya Kalyan కార్ఖానా వాసవినగర్లో ఉంటున్నాడు. 1998లో కానిస్టేబుల్ గా ఎంపికయ్యాడు. ఎక్కడ పని చేసినా అల్లుకుపోవడం మనోడి స్టైల్. ఉన్నతాధికారులు ఏది చెప్పినా నో చెప్పడు. దీంతో పోలీస్ డిపార్ట్మెంట్లో Bhukya Kalyan మంచి పేరు సంపాదించాడు. తనకున్న పలుకుబడిని ఉపయోగించి డబ్బు కూడా బాగానే కూడబెట్టాడు. అయినా భూక్యాకు సరిపోలేదు. మద్యానికి వ్యసనాలకు బానిసయ్యాడు. డబ్బు సంపాదించడమే వ్యసనంగా మార్చుకున్నాడు. నోట్ల కట్టలు ఇంకా వెనకేసుకోవాలని భావించాడు Bhukya Kalyan. కాకి బుర్రతోటి ఆలోచించాడు. వ్యభిచారం దందా షురూ చేస్తే ఈజీగా మనీ వస్తుందని ప్లానేశాడు. తనకు తెలిసిన వాళ్లతో కలిసి ఏకంగా వ్యభిచార బిజినెస్ మొదలు పెట్టేశాడు. కార్ఖానాలో ఓ ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. ఇతర రాష్ట్రాల నుంచి అమ్మాయిల్ని పిలిపించి వ్యభిచారం దందా నడుపుతున్నాడు. ఉపాధి పేరుతో అమ్మాయిల్ని హైదరాబాద్ రప్పిస్తున్నాడు Bhukya Kalyan. ఆ తర్వాత బలవంతం చేసి వ్యభిచార రొంపిలోకి దింపుతున్నాడు. అమ్మాయిలకు రవ్వంత ఇచ్చి కొండంత సొమ్మును తన ఖాతాలో వేసుకుంటున్నాడు. ఈ దందా కొంతకాలం బాగానే నడిచింది. కార్ఖానాకు విటులను పిలిపించి సొమ్ము చేసుకుంటున్నాడు. Bhukya Kalyan హైదరాబాద్ సిటీ పోలీస్ శాఖలో విధులు నిర్వహించేవాడు. తాగుడు వ్యసనాలకు బానిసయ్యాడు. హుమాయూన్ నగర్ పోలీస్ స్టేషన్లో 2018లో విధులు నిర్వహిస్తున్న సమయంలో వ్యభిచార గృహాన్ని నిర్వహిస్తూ పట్టుబడ్డాడు. భార్యతో విభేదాలు రావడంతో పలు కేసులు నమోదయ్యాయి. దీంతో ఉన్నతాధికారులు భూక్యా కళ్యాణ్ను ఉద్యోగం నుంచి తొలగించారు. ఇటీవల సికింద్రాబాద్ రామ్ గోపాల్పేట్లోని లక్ష్మీనారాయణ అపార్ట్మెంట్లో ఓ ఫ్లాట్ను అద్దెకు తీసుకున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా నుంచి ఓ యువతిని, మరో మహిళను తీసుకొచ్చాడు. అపార్ట్మెంట్కు విటులను రప్పిస్తూ వారితో వ్యభిచారం చేయిస్తున్నాడు. కొంతకాలంగా వ్యభిచారం జరుగుతున్న విషయాన్ని స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆ ఇంటిపై దాడులు చేశారు. దీంతో అక్కడ అమ్మాయిలతో పాటు విటులు కూడా దొరికారు. ఆగ్రా యువతిని షెల్టర్ హోంకు తరలించారు. భూక్యా కళ్యాణ్తో పాటు మిగతా వారిని రిమాండ్కు తరలించారు.